నేను అడుగుతా ఉన్నా మా కౌశికి రెడ్డి అడిగిన ప్రశ్నే ఏ పార్టీలో ఉన్నావు గాంధీ అసలు మీ పది మంది అయితే పార్టీ మారినరో ఎవరి ఇంటింటికైతే పోయి ముఖ్యమంత్రి అనేటోడు కండువా కప్పిండో ఫస్ట్ మీరు ఏ పార్టీలో ఉన్నారో చెప్పండి మీకు ఇప్పటికే స్పీకర్ దగ్గర పిటిషన్లు ఉన్నాయి పది స్పీకర్ గారు కూడా తెలిసాలా ఇవన్నీ కాదు ఇవేమీ లేదు మేము రైతు రుణమాఫీ మీద అడిగితే లేదా వరద బాధితుల తరఫున ప్రశ్నిస్తే లేదా రైతు బంధు ఎప్పుడేస్తావని అడిగితే మహిళా సోదరి మండలకు రెండు వేల ఐదు వందలు ఎప్పుడు ఇస్తామని అడిగితే లేదా పెన్షన్లు ఎప్పుడు పెంచుతామని అడిగితే వంద రోజుల్లో గ్యారంటీలు అమలు చేస్తా అన్న సన్నాసి ఎక్కడ తెచ్చిండు ముఖ్యమంత్రి అని అడిగితే తట్టుకోలేక హెడ్ లైన్ మేనేజ్మెంట్ కోసం అటెన్షన్ డైవర్షన్ కోసం ఒక దిక్కు హైడ్రా అని హైడ్రామా ఇంకో దిక్కు ఈ రకంగా ఎమ్మెల్యేల ఇంటి మీదకే గూండాలను పంపడం అంటే దీనికంటే సిగ్గుచేటు ఇంకొకటి ఉండదు తప్పకుండా నేను రేవంత్ రెడ్డిని అంటా ఉన్నా చరిత్రలో నీలాంటి పనికి మాలిన ముఖ్యమంత్రులు నీలాంటి తలమాసిన ముఖ్యమంత్రులు మస్తుగా వచ్చిండు మస్తుగా పోయి పెద్ద పెద్దోళ్లతోనూ కొట్లాడినాం చంద్రబాబుతో కొట్లాడినాం రాజశేఖర్ రెడ్డితో కొట్లాడినాం కిరణ్ కుమార్ రెడ్డితోని రోశయ్య గారితో ఎంతో మందితో తలపడ్డం నువ్వు వాళ్ళందరికంటే కూడా చాలా చిన్నోడు ఈ చిట్టినాయుడు నువ్వు చాలా చిన్నోడవు నేను మా దగ్గర మా మా భాషలో చెప్పాలంటే హైదరాబాద్ లో బుల్లబ్బాయి అంటారు నీలాటోళ్ళు ఇలాంటి బుల్లబ్బాయిలు చిట్టినాయుడు అని చాలా మందిని చూసినాం ఏం ఫరక్ పడేది కూడా ఏం లేదు ఏమి ఇంటికి కూడా వీకలేవు కానీ ఏదో పైసాచ్చిగా ఆనందం నాలుగు రోజులు ముఖ్యమంత్రి పదవిలో కూర్చున్నా నేనేందో పెద్దోన్న అయిపోయినా అనేదో ఎగిరిగిరి పడతా ఉన్నావు రేవంత్ రెడ్డి గారు అధికారం ఎవరికి శాశ్వతం కాదు నువ్వు ఒక దుష్ట సాంప్రదాయానికి తెరలేపుతా ఉన్నావు ఇది తప్పకుండా నిన్ను దహిస్తుంది నిన్ను వెంటాడుతుంది రేపు నువ్వు పదవిలకి దిగిపోయినాక తప్పకుండా నువ్వు ఈరోజు ఏదైతే దుష్ట సాంప్రదాయాలు నెలకొల్పుతున్నావో ఇవన్నీ నీకే చుట్టుకుంటాయనే మాట కూడా నేను వారిని హెచ్చరిస్తా ఉన్నా